హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు రవ్వ చేపల పులుసు చేస్తున్నాను. ఎలా చేశానో మీరు కూడా చూడండి. నా స్టైల్లో నేను ఎలా చేశానో. దీనికోసం ముందుగా శుభ్రం చేసుకున్న ఒక కేజీ చేపల్ని కొంచెం ఉప్పు, పసుపు, కారం, ఆయిలు ఈ అన్నీ వేసేసుకుని బాగా కలిపేసుకుని చేపలకి పట్టేటట్టుగా మనం చేతులతో బాగా మసాజ్ చేసి ముక్కకి పట్టేటట్టుగా చేసుకోవాలి. ఇలా చేస్తే చేప పాడైపోకుండా ఉంటుంది. మనం ఒక అరగంట గంట వదిలేసినా కూడా చేప పాడవకుండా ఉంటుందన్నమాట. అలాగే ముక్కకి ఉప్పు కారం కూడా బాగా పడతాయి. ఇలా చేసుకొని మనం వీటిని పక్కన పెట్టేసుకుందాం మూత మూత పెట్టుకుని. తర్వాత ఈ చేపలకి కూరకి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దాం. నేనైతే కేజీ చేపలకి నాలుగు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, ఒక టమాటా తీసుకుంటున్నాను. అలాగే ఒక నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు శుభ్రంగా కడిగేసుకుని దాంట్లో వాటర్ వేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. దీనికి మసాలా అంటూ పెద్దగా ఎక్కువ ఏమీ వేయక్కర్లేదు. అమ్మ వాళ్ళు ఇలాగే చేసేవారు. ఒక ఉల్ వెల్లుల్లిపాయ తీసుకోవాలి, దాన్ని శుభ్రంగా తొక్క తీసేసుకోవాలి. చిన్న అల్లం ముక్క, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక చిన్న స్పూను జీలకర్ర, రెండు లవంగాలు, ఒక ఇలాచి. ఇంతేనండి. దీనికి పెద్దగా మసాలాలు ఏమీ వేయరనమాట. గరం మసాలాలు ఏమీ వేయకూడదు. వేస్తే చేప ఫ్లేవరు తగ్గిపోతుంది. ఇలా వేసి చేస్తే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి మాత్రం ఎక్కువగా వేసుకోవాలి. ఇంతే, ఇంతకన్నా ఎక్కువ మసాలాలు చేపల పులుసులో వేయకూడదు. అంటే ఇగురు కూరల్లో వేసుకోవచ్చు, కానీ పులుసు కూరకు మాత్రం ఆ ఫ్లేవర్ తెలియాలి అంటే ఇంతకంటే ఎక్కువ మసాలా వేసేవారు కాదనమాట. నేను ఇప్పటికీ అలాగే చేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతకు ముందు అయితే టమాటాలు కూడా వేసేది కాదు మా అమ్మ. ఈ మధ్య టమాటాలు బాగా దొరుకుతున్నాయి కదా అనేసి మా చిన్నప్పుడు అయితే వేసేది కాదు. మేము ఒక టమాటా అయితే వేస్తాను. అంతేనండి. ఇవన్నీ వేసేసుకుని మనం మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా మిక్స్ మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా మనం నాలుగు తీసుకున్నాం కదా, వీటిని కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకుని మిక్సీ గిన్నెలో వేసేసుకుని పల్స్ మోడ్లో రెండు మూడు సార్లు తిప్పుకుంటే మనకి కావలసినట్టుగా చేపల పులుసుకి సరిపడా మసాలా రెడీ అయిపోతుంది. అంతేనండి, చాలా ఈజీ. ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళన్నా సరే చాలా ఈజీగా చేసుకునే పులుసు అన్నమాట ఇది. చాలా టేస్ట్ బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. వీటిని కూడా మిక్సీ పట్టుకుని వస్తాను.
ఇలా బరక బరకగా పట్టుకోవాలన్నమాట. మరీ పేస్ట్గా అయిపోకూడదు. పేస్ట్గా అయిపోతే మనకి అంత బాగోదు. ఇలా పట్టుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చిని రెండుగా చీల్చుకుని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించేసుకొని మనం ఇలా వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలి. చేపల పులుసుకి మరీ ఇరుకుగా ఉన్న గిన్నెల్లో వండితే కనుక చేప ముక్కలు విరిగిపోతాయి. ఇలాగా వెడల్పుగా ఉన్నదైతే మనకి చేపల పులుసు చేయడానికి బాగుంటుంది. కొంచెం నూనె ఎక్కువే వేసుకోవాలండి చేపల పులుసులకి. ఈ చేప పులుసులో మనకి ఉప్పు, కారం, ఈ నూనె అన్నీ కొంచెం ఎక్కువే పడతాయి. అలా వేస్తేనే దీని టేస్ట్ మనకి తెలుస్తుందన్నమాట. ఈ ఉల్లిపాయ వేసేసుకుని మనం ఉల్లిపాయ వేపుకోవడంలోనే కూర టేస్ట్ ఉంటుంది ఏ కూరకైనా. ఇలాగే దీనికి కూడా మనం ఉల్లిపాయ జాగ్రత్తగా దగ్గరుండి మూత పెట్టుకోకుండా ఈ ఉల్లిపాయ పేస్ట్ని కలుపుతూ వేయించుకోవాలి. అడుగంటుతున్నప్పుడు గీకి మరీ వేయించాల్సి ఉంటుంది. కొద్దిగా ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు వేస్తే కనుక మనకి ఉల్లిపాయ బాగా వేగుతుందని తెలుసు కదా. తప్పకుండా దగ్గరుండే వేయించుకోవాలండి. మనం స్టవ్ మీద పెట్టేసి అటు ఇటు తిరిగితే కుదరదు, ఎందుకంటే ఉల్లిపాయ మాడిపోతుంది. దగ్గరుండి అడుగంటకుండా చక్కగా కలుపుతూ వేయించుకోవాలి. ఇది బాగా వేగాలన్నమాట. చూడండి, ఈ కలర్ రావాలి. ఇలా వచ్చిందంటే బాగా వేగినట్టే. ఇప్పుడు మనం ముందుగా మసాలా తయారు చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకుని బాగా వేగాలన్నమాట. ఈ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసింది కూడా బాగా వేగాలి. దీన్ని కూడా అడుగంటకుండా కలుపుతూ జాగ్రత్తగా వేపుకోవాలి. ఇలా వేపటంలోనే కూర టేస్ట్ పెరుగుతుందని మాత్రం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఇప్పుడు ఆ పేస్ట్ కూడా బాగా వేగిపోయింది. నేనైతే ఒక స్పూను ముందు చేపల్లో వేసాం కదా, ఇప్పుడు రెండు స్పూన్లు కారం వేస్తున్నాను కిలో చేపలకి. అలాగే రెండు స్పూన్లు, ఒక స్పూను ఉప్పు అందులో వేసాం కదా, ఇప్పుడు రెండు స్పూన్లు ఉప్పు అయితే దీంట్లో వేస్తున్నాను. ఇది కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, కారం కూడా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు చింతపండు గుజ్జు మనం నానబెట్టుకున్నాం కదా చింతపండు, దాన్ని పిసికేసుకొని తుక్కేమీ పడకుండా చెయ్యి అడ్డం పెట్టి నేను పోస్తున్నాను. మీకు ఇలా కూడా వద్దు అనుకుంటే ఏదైనా ముందుగానే ఫిల్టర్లో వేసి జ్యూస్ తీసి పెట్టుకొని వేసేసుకోండి. చింతపండు గుజ్జులో మళ్ళీ నీళ్లు పోసుకొని మళ్ళీ అది తెల్లగా అయ్యేంత వరకు బాగా పిసికేసి ఆ వాటర్ అంతా నేను ఇందులో వేసేస్తున్నాను. అలా వేస్తే సరిపోతుంది.
చింతపండు పులుసు అంతా వేసేసాం కదా, ఒకసారి కలిపేయండి. బాగా కలిపేసి ఇప్పుడు పచ్చిమిరపకాయలు నాలుగు తీసుకున్నాం కదా, వాటిల్ని కూడా వేసేసి హై ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాలు బాగా మసలనివ్వాలి. ఇలా మసిలిన తర్వాత చేప ముక్కలు వేసుకుంటే విరిగిపోకుండా ఉంటాయి. పులుసులో వేయగానే చేప గట్టి పడిపోతుంది కాబట్టి విరిగిపోదు. ఇప్పుడు చేప ముక్కలన్నీ వేసేసాం కదా, మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వండి. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. ముక్కలు మాత్రం గరిటె పెట్టి కలిపేయద్దు, జస్ట్ ఇలా అనండి అంతే సరిపోతుంది. లేదంటే రెండు వైపులా పట్టుకొని జస్ట్ గిన్నెని కలిపినా సరిపోతుంది, ముక్క విరిగిపోకుండా ఉంటుంది. హై ఫ్లేమ్ మీద కాసేపు ఉడికిన తర్వాత మళ్ళీ మూత పెట్టి కొంచెం మీడియం ఫ్లేమ్కి మన మంట తగ్గించుకొని కాసేపు ఉడికించుకుంటే కూర రెడీ అయిపోతుంది. చూడండి పులుసు చాలా వా బాగా వాసన వస్తుంది. ఈ స్టేజ్లో మనకి ఉప్పు ఏదన్నా తక్కువైతే కనుక కొంచెం కలుపుకోండి, టేస్ట్ చూసుకొని. నాకైతే ఉప్పు కారాలు అన్నీ సరిపోయాయి అన్నమాట. అందుకని ఇంకాసేపు ఒక రెండు నిమిషాలు ఉడికించి మొత్తం మహా అయితే పది నిమిషాలు ఉడకనివ్వాలి, మరీ ఎక్కువ ఉడకనివ్వకూడదు, చేప విడిపోతుంది. ఇంకా కూర అయిపోయింది అన్నప్పుడు కొత్తిమీర చల్లుకొని ఫ్లేమ్ కట్టేసి స్టవ్ మూత పెట్టేసుకుని ఉంచుకుంటే సరిపోతుందండి. కూ చేపల పులుసు ఎప్పుడు పొద్దున్న చేసింది సాయంత్రానికి బాగుంటుంది అని అంటారు, నైట్ చేసింది మర్నాడికి బాగుంటుంది. కాబట్టి చేపల పులుసు చల్లారిన తర్వాత చాలా బాగుంటుంది, వేడివేడిగా కంటే కూడా. చల్లారిన చేపల పులుసు వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చూడండి చాలా బాగుంది కదా చూడడానికైతే. టేస్ట్ ఎలా ఉందో మీకు చూసి చెప్తాను. అంతేనండి, చేపల పులుసు మీకు కనుక నచ్చితే please like, share and subscribe. వేడి వేడి పులుసు అయితే వేసానండి వీడియో తీద్దామని, కాకపోతే నాకు వేడిగా ఉండి కలపడానికి రాలేదు. కాకపోతే నేను తిన్నాక నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. పులుసు చాలా టేస్టీగా ఉంది. మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా తయారు చేసుకుని తిని చూడండి. Thank you.